అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక ఎక్కువ మాట్లాడటం ఏం లేదు. ఎందరో మహానుభావుల్ని మనకు ఆదర్శంగా యాకన్న చుట్టూరు పెట్టారు. వాళ్ళందరి కృషినే స్వతంత్ర కావాల్సినవన్నీ మనం అనుభవిస్తున్నామంటే బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఇవాళ మనకి ఫలాలు వస్తున్నాయంటే ఆ మహానుభావుల్ని రోజు స్మరించుకోవటం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రుద్రంపూర్ అన్ని వర్గాల ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తీసుకుంటున్నాను. జై హింద్.
అన్నగారికి మా రుద్రంపూర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మంచి వక్త మా అన్నగారు రామదాస్ గారు.
అదేవిధంగా నేటి మన విశేష అతిథిగా వచ్చినటువంటి చంద్రశేఖర్ గారికి, సీతారాములు గారికి, ఇక్కడ వచ్చినటువంటి గ్రామ పెద్దలు, నాయకులు, ఈ మార్కెట్ యార్డ్, ఈ షాపింగ్ కాంప్లెక్స్ సోదరులందరికీ కూడా ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియపరుస్తున్నాను. చిరకాలపు దోపిడీకి చర్మగీతం పాడి శతాబ్దాల బ్రతుకులపై తెరదించి అవినీతి అక్రమాలపై భారత జాతి పోరాటంను ప్రకటించినటువంటి రోజు ఈ రోజు ఈ పండుగ. ఎన్నో జీవాలు కాలగమనంలో మసిపోయి మహానుభావుల కలలు కన్నీరై ఎంతో మాతృమూర్తుల అశ్రుకణాలు రక్తధారలై చింది రక్తమై స్వతంత్ర భారతిగా విలసిల్లిన క్షణం నవశకానికి నాంది పలికింది. మహాత్మా గాంధీ, భగత్ సింగ్, ఎందరో వీరులు వీర తమ తన మాన ప్రాణము త్యజించి దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. హైందవేతర పొంగవులకు వీరు అన్న ఈ రోజు మనం జరుపుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం అని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నారు. మూర్ఖాః పూజ్యతే ప్రభు అన్నారు. ఒక మూర్ఖు తన ఇంటి వరకు మాత్రమే పూజింపబడతాడు, గౌరవించబడతాడు. ఒక గ్రామాధికారి అయితే తన గ్రామ ప్రజల చేత గుర్తించబడతాడు. ఒక రాజు, ఒక ప్రభు అయితే తన దేశ ప్రజల చేత గుర్తింప గుర్తింపబడతాడేమో కానీ మన దేశానికి ఫలాలు అందించినటువంటి వ్యక్తులు, విద్య అనే జిజ్ఞాసను కలిగినటువంటి వ్యక్తులు ఈ విశ్వం ఉన్నంత వరకు గుర్తించబడతాడు. మన సాక్షిగా ఈ ఘటన అని చెప్పేసి.